తిరుపతి జిల్లా కోట మండలం తిమ్మనాయుడుపాలెం గ్రామంలో శ్రీ సాయిబాబా దేవస్థానం నందు ఆలయ చైర్మన్ మూర్తి పద్మనాభ శెట్టి అలియాస్ బాబు శెట్టి, శ్రీమతి లత శ్రీరామనవమిని పురస్కరించుకొని ఆలయ చైర్మన్ పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు సుధాకర్ శర్మ స్వామి ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల వారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరిగినది. మధ్యాహ్నం అన్నదాన వితరణ కార్యక్రమం జరిగింది. సాయంత్రం పల్లకి సేవ, శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం మంగళ వాయిద్యాలతో, బాణాసంచా వేడుకలతో ఆలయ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించారని ఆయన తెలిపారు.
నెలకు 3 వర్షాలు సక్రమంగా పడేటివి. ప్రజలు ధర్మాత్ములై పుణ్యాత్ములై సుఖించేవారు. ఈతి బాధలు లేవు, సకల సంపదలు ఉన్నాయి. ఈ విధంగా రామరాజ్యం జరిగింది కనుక మళ్ళీ రామరాజ్యం రావాలని కోరుకుంటూ రాముల వారి కళ్యాణం మనం ప్రతి సంవత్సరం నవమి రోజున నిర్వహించుకుంటున్నాం. మరి ఈ కళ్యాణం ఎవరైతే చేస్తారో వాళ్లకు చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధి కలుగుతుందని వాల్మీకి మహర్షి రామాయణంలో చెప్పి ఉన్నాడు. కాబట్టి లోక కళ్యాణార్థం ప్రపంచ ప్రజలందరూ కూడా శాంతి సౌఖ్యాలతో ఉండాలని మనం ఈ కళ్యాణాన్ని ఈరోజు షిరిడి సాయి మందిరంలో రాముల వారి కళ్యాణం నిర్వహించబడుతుంది. ఈ ప్రకారంగా రామనవమి రోజున ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మాల వచ్చేస్తాయి చూడు.
నేను టెంకాయ తీసుకున్నాను.
సరే. అది ఒక నిమిషం ఉండు. మాల వేస్తాయి. మహారాజ్ కీ జై.
పసుపు దారం తీసుకో, తడుపుకో, కంకణాలు కట్టు, పసుపు కుంకుమ రాసి కంకణాలు కట్టు.
పర్వాలేదు.
జెండానికి కూడా పసుపు.
టెంకాయ
రాముల అట్లాగే ఆయన కళ్యాణం జరిగింది కూడా నవమి రోజే. అట్లాగే ఆయన అడవులకు వెళ్ళింది కూడా నవమి రోజే. అలాగే రావణాసురుణ్ణి సంహరించింది కూడా నవమి రోజే. అలాగే పట్టాభిషేకం జరిగింది కూడా నవమి రోజే. ఇది నవమికి ఉన్నటువంటి ప్రాధాన్యత. మరి ఆ నవమి అనేటువంటి తిథి శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసిందట. స్వామి, అష్టమి నవములు ఈ రెండు రోజుల్లో ఎవరు ఏ పని ప్రారంభించడం లేదు, మేము చెడ్డ తిథులుగా లెక్కించబడుతున్నాం, దయచేసి మీరు మా తిథి రోజున పుట్టి మాకు ప్రాముఖ్యత తీసుకురావాల్సిందిగా కోరుతున్నామని ప్రార్థించారట. అష్టమి నవమి. మరి శ్రీ మహావిష్ణువు అలాగైతే నేను శ్రీకృష్ణ పరమాత్ముడిగా అష్టమి రోజు అవతరిస్తాను, శ్రీరామచంద్రుడిగా నవమి రోజు అవతరిస్తాను, ఆ విధంగా మీ ఇద్దరికి ప్రాధాన్యతను తీసుకొస్తానని సెలవిచ్చాట. శ్రీ మహావిష్ణువు ఇచ్చినటువంటి ఆ వాక్యం ప్రకారం ఆయన నవమి రోజు రామచంద్రుడిగా, అష్టమి రోజు కృష్ణ పరమాత్ముడిగా ఉద్భవించి ఆ తిథులకి రెండిటికీ కూడా ప్రాధాన్యత ఇచ్చాట. అలాగే రామాయణంలో ఏ సంఘటన జరిగినా కూడా నవమి రోజే జరిగింది. మరి రాముల వారి కళ్యాణం మనం ఎందుకు చేస్తున్నామంటే రామో విగ్రహ శ్రీరామ నవమి రోజు. అట్లాగే ఆయన శివ అంటాడు. మరి లోకంలో లోక కళ్యాణం, ప్రజలందరూ సుభిక్షంగా దీర్ఘాయుష్మంతులై ఉండడం కోసం, ఈతి బాధలు లేకుండడం కోసం రాముల వారు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.